హలో అండి, హాయ్. ఇది వచ్చేసి అవనిశుద్ధి అండి. ఈ సంవత్సరం ఎందుకో మిర్చి వచ్చేసి 3 ఎకరాలు వేసాము. ఇక్కడ అవనిశుద్ధి, cheeto, pranya అని ఒక హైదరాబాద్లో కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు ఈ 3 మందులు ఇచ్చారు. 3 మందులు ఇచ్చిన తర్వాత వాడాము. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ఇప్పుడు ఎకరా నాకు 25 నుంచి 30 క్వింటాలు, ఇప్పటికైతే 3 ఎకరాలకు 30 క్వింటాలు వెళ్ళింది. జనరల్గా ఎకరా ఇంకా 30 క్వింటాలు చొప్పున వెళ్ళాలి, అంటే ఇంకో 60 క్వింటాలు వెళ్తుంది. మేము ఇది వాడడం వల్ల దీనివల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయి. ఇది వేయడం అంటే ఏంటంటే ఫర్టిలైజర్స్ చాలా వరకు తగ్గించుకోవచ్చు. మనకి ఈ తోట చూశారు కదా మీరు, మిరప తోట ఎట్లుంది ఆల్మోస్ట్ ఇక చూడండి, నాకు ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ మీ చెట్టుకి ఆల్రెడీ ఇప్పుడు ఒక ఇరుపు ఏరాము, ఇంకొక ఇరుపు కూడా ఆల్రెడీ ఏరడానికి రెడీగా ఉంది. సో మీరు చూస్తే అర్థమవుతుంది. మీరు దయచేసి ఈ అవనిశుద్ధి అనేది వాడండి, ఫర్టిలైజర్ వాడకండి. దీనివల్ల ఏమవుతుందంటే ఆర్గానిక్, ఇది ఆర్గానిక్ వల్ల ల్యాండ్ వచ్చేసి మీకు చాలా హెల్తీగా తయారవుతుంది. ఆ హెల్తీనెస్ వల్ల నీకు ఉత్పత్తి చాలా బాగా వస్తుంది. అందుకని నేను అవనిశుద్ధి వాడాను, cheeto వాడాను, ప్రాణి వాడాను. దీనివల్ల మీరు ఒకసారి చూడండి తోట, కెమెరా ప్యాన్ చేయండి ఒకసారి, కస్టమర్స్ కూడా చూపించండి. చూశారు కదా ఎట్లా ఉంది మిరప తోట. ఈ ఏడు నాకు మినిమం 3 ఎకరాలు వేసాను. ఈ 3 ఎకరాల పేరు మీద ఆల్మోస్ట్ ఎకరా 30 క్వింటాలు, మినిమం 30 క్వింటాలు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అవనిశుద్ధి, cheeto, ప్రాణి వాడాను. దయచేసి మీరు కూడా ఒకవేళ వీలైతే ఒకసారి వాడి చూడండి. భూమి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఫర్టిలైజర్ వల్ల ఏమవుతుందంటే వేసినప్పుడే ఒక 10-15 డేస్ బాగా పవర్ వస్తుంది. ఆ తర్వాత దానివల్ల ఇంకా మైనస్ అవుతుంది. ఇదేంటంటే స్లో గ్రోతింగ్ ఉంటుంది, బట్ రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.